హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు అయితే నేను సూరత్లో ఉన్నటువంటి Kesaria Textile Company కి అయితే వచ్చేసాను. ఇక్కడ మనకి హోల్సేల్లో శారీస్, డ్రెస్సెస్, ఎవ్రీథింగ్ అండి. ఒక టెక్స్టైల్ బిజినెస్కి కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి. సో ఈరోజు వీడియోలో ఏంటి అంటే డైలీ వేర్ శారీస్ అయితే చూపిస్తున్నాను. ఆల్రెడీ Kesaria Textile Company కి సంబంధించి ఒక వీడియో రిలీజ్ చేశాను మన ఛానల్లో, పట్టు శారీస్ కలెక్షన్ అనమాట. చాలా మందికి నచ్చింది.
వీడియోలోకి వెళ్ళడానికన్నా ముందు షాప్ అడ్రస్ ఒక్కసారి క్లియర్గా చెప్తానండి. షాప్ వచ్చేసి మనకి Gujarat రాష్ట్రంలోని సూరత్లో ఉంటుందండి. సూరత్లోనే మిలీనియం టెక్స్టైల్ మార్కెట్ అంటే అతి పెద్ద textile market, first textile market కూడా ఇదే. దీంట్లో మనకి Kesaria Textile Company అయితే ఉంటుంది. ఇలా చాలా టెక్స్టైల్ కంపెనీస్ ఇక్కడ ఉంటాయి. దాంట్లో Kesaria Textile Company చాలా ఫేమస్ అనమాట. ఒక ఫ్లోర్ కంప్లీట్గా మనకి కేసరియా టెక్స్టైల్స్కే ఉంటుంది. సో మీరు ఎయిర్పోర్ట్లో దిగినా, రైల్వే స్టేషన్లో దిగినా, బస్ స్టేషన్లో దిగినా మిమ్మల్ని పిక్ చేసుకోవడానికి వీళ్ళ పర్సన్ వస్తారండి. మీరు కాల్ చేసి కనుక వస్తే వాళ్ళే మిమ్మల్ని పికప్ చేసుకుంటారు, వాళ్ళే మిమ్మల్ని డ్రాప్ చేస్తారు కూడా. సూరత్ రైల్వే స్టేషన్కి చాలా దగ్గరలోనే మనకి Kesaria Textile Company అయితే ఉంటుందండి. మనకి ఇక్కడ హైదరాబాద్లో మన తెలుగు స్టేట్స్లో మనకి సండే హాలిడే ఉంటుంది కాబట్టి చాలామంది సండే షాపింగ్కి వెళ్దామని సూరత్కి వెళ్తూ ఉంటారు. బట్ సూరత్లో వచ్చేసి సండే రోజు చాలా షాప్స్ క్లోజ్ ఉంటాయండి. బట్ Kesaria టెక్స్టైల్స్ మాత్రం సండే రోజు మనకు ఓపెనే ఉంటుంది. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫోర్ పిఎం వరకు అయితే ఉంటుందండి. సో మీరు ఫ్లైట్కి వెళ్తే మాత్రం మార్నింగ్ ఇక్కడ మనకి సెవెన్కి హైదరాబాద్లో ఫ్లైట్ ఉంటుంది. ఇక్కడ ఫ్లైట్ ఎక్కితే మనం ఒక వన్ అవర్లో అక్కడ దిగిపోతాము. షాపింగ్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ ఫ్లైట్కి హైదరాబాద్కి వచ్చేయచ్చు. జస్ట్ వన్ డే మనము హైదరాబాద్లో మదీనాకి వెళ్ళాలన్నా మనకు వన్ అవర్ జర్నీ పడుతుంది. అదే ఫ్లైట్ జర్నీ హైదరాబాద్ నుంచి సూరత్కి కూడా వన్ అవరే పడుతుందండి. సో ఇక్కడికి వెళ్తే క్లాత్ అయితే క్వాలిటీ చాలా బాగుందండి. క్లాత్ బాగుంది, ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి. మనం బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఒక్కసారి మీరు సూరత్ వరకు వెళ్ళండి, లేదంటే ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి మన వీడియోలో చూపించిన శారీసే కాకుండా మీరు క్యాటలాగ్ చూడాలి అనుకున్నా కూడా వాళ్ళకి ఒకసారి మెసేజ్ చేస్తే మీకు క్యాటలాగ్ సెండ్ చేస్తారు. సో మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేయాలి అనుకుంటే ఆన్లైన్లో పర్చేజ్ చేయొచ్చు, ఆఫ్లైన్లో వెళ్ళి తీసుకోవాలి అనుకున్నా వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. ఆఫ్లైన్లో వెళ్తే మినిమం పర్చేజ్ ఏం లేదండి, బట్ ఆన్లైన్లో పర్చేజ్ చేస్తే మాత్రం ten thousand rupees minimum bill అయితే ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా మరి వీడియోలోకి వెళ్ళిపోదామా మనం. వీడియోలోకి వెళ్ళిపోయి కలెక్షన్ అంతా చూసేద్దాం. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
అండ్ ఈ వీడియోలోనేమో అందరికీ యూజ్ అయ్యేటువంటి డైలీ వేర్ శారీస్ అండి. డైలీ వేర్ శారీస్ మన దగ్గర ఏ రేంజ్ నుంచి ఉన్నాయండి?
అరవై ఒక్క రూపాయల నుంచి స్టార్టింగ్ ఉందండి.
జస్ట్ అరవై ఒక్క రూపాయి నుంచి అవైలబుల్గా ఉన్నాయి.
అవునండి
ఓకే, సో ఇదంతా కూడా మనకి డైలీ వేర్ సెక్షనే అండి. కంప్లీట్గా ఇలాంటివి ఒక త్రీ ఫోర్ సెక్షన్స్ కంప్లీట్గా డైలీ వేర్కే ఉన్నాయి మన దగ్గర. సో వీడియోలో ఇవన్నీ చూపించడం కుదరదు కాబట్టి శాంపిల్కి మోడల్స్ ఎలా ఉన్నాయి, మన దగ్గర సేల్ అవుతాయా లేదా అనేది మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి కొన్ని మాత్రమే శాంపిల్కి చూపిస్తున్నాము. ఇదిగోండి, ఇవి ఎంత ప్రైస్ నుంచి అండి? సిక్స్టీ వన్ రూపీస్ నుంచి.
అవునండి, సిక్స్టీ వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి.
ఓకే, సో ఇలాంటి శారీస్ మనం డబుల్ మార్జిన్తో సేల్ చేసుకోవచ్చండి మన ఏరియాలో. ఎంత లేదన్నా టూ హండ్రెడ్ రూపీస్కి సేల్ చేయొచ్చు ఈ శారీని అయితే.
అలాగే ఇది బ్లౌజ్ అండి.
సో అన్నింటి ప్రైజెస్ ఏం చెప్పంలేండి, మీ బిజినెస్ దెబ్బతీయము. జస్ట్ శాంపిల్కి మీకు ఒక ఐడియా ఉండడం కోసం ప్రైజెస్ చెప్తున్నాం. సో ఇదిగోండి మోడల్ చూడండి.
డైలీ వేర్ కట్టుకోవడానికి, ఆఫీస్ వేర్ కూడా బాగానే ఉంటాయి. మంచి బ్లౌజ్తో పేరప్ చేస్తే ఆఫీస్కి కట్టుకున్నా బాగుంటాయి. రఫ్ అండ్ టఫ్గా వాడుకునే శారీస్ అండి. ఓకే, సో ఈ డైలీ వేర్ శారీస్ మనం బిజినెస్ పర్పసే కాకుండా మనం ఏదైనా ఫంక్షన్స్ అట్లా చేసుకున్నప్పుడు పెట్టుబడికి శారీస్ పెడుతూ ఉంటాం కదండి. వ్రతాలు చేసుకున్నా, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు ఏం చేసుకున్నా పెట్టుబడికి పెట్టడానికి ఇవి చాలా బాగుంటాయండి. మన దగ్గర తీసుకుంటే మినిమం త్రీ హండ్రెడ్ పెట్టింది ఈ శారీ అయితే రాదు. అలాంటి ఈ శారీస్ ఇక్కడ మనకి జస్ట్ సిక్స్టీ వన్ రూపీస్లోనే ఉన్నాయండి. మనకి హైదరాబాద్ నుంచి సూరత్ రావడానికి పెద్దగా ట్రైన్ ఛార్జెస్ కావు, ఫ్లైట్ ఛార్జెస్ కూడా పెద్దగా ఎక్కువ ఏం కావు. హైదరాబాద్లో మనకి డబుల్ ఛార్జెస్ పడతాయి కాబట్టి శారీస్ పైన అందులో సగం డబ్బులతోనే మనం ఇక్కడ మనకు కావాల్సిన అన్ని శారీస్ తీసుకోవచ్చు. అంటే మనం కట్టుకోవడానికి పట్టు శారీస్ తీసుకోవచ్చు, పెట్టడానికి డెలివరీ శారీస్ కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేస్తే కూడా మనకి మినిమం ఎంత పర్చేస్ చేయాలండి?
మినిమం టెన్ థౌజండ్ చేయాలంటే ఆన్లైన్లో వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేయండి. కాల్ చేసి మీరు వివరాలు కనుక్కోవచ్చు అండి. మీకు పీడిఎఫ్ పంపించాలంటే పీడిఎఫ్ కూడా పీడిఎఫ్ కూడా పంపిస్తామండి.
ఓకే, ఈ శారీస్ క్యాటలాగ్ అంతా పంపిస్తారా వాట్సాప్లో?
దాని ద్వారా మీరు సెలెక్ట్ క్యాటలాగ్ అంతా పంపిస్తామండి. మీకు అలా కుర్తీ కావాలన్నా, ఏదైనా బనారసి శారీ కావాలన్నా, కాటన్ కావాలన్నా, ఏదైనా మీరు పీడిఎఫ్ పంపి అంటే పీడిఎఫ్ పంపిస్తామండి.
ఓకే
అందులో మీరు చెక్ చేసుకోవచ్చు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, ఏమేమి కావాలో.
ఓకే
మీరు ఏ సేల్ చేసినా కూడా
ఓకే సో మీరు స్టోర్ని విజిట్ చేయడం మీకు ఇబ్బందిగా ఉంటే సూరత్ వరకు రావాలంటే కొందరికి ఇబ్బందిగా అనిపించవచ్చు. అలాంటి వాళ్ళు ఏంటి అంటే ఇక్కడ వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి ఒక్కసారి మీరు మెసేజ్ చేశారనుకోండి, డైలీ వేర్ శారీస్ కావాలి అని చెప్పండి. ఈ కలెక్షన్ అంతా మీకు సెండ్ చేస్తారు, విత్ ప్రైజెస్ మెన్షన్ చేసి చేస్తారు. సో అప్పుడు మినిమం టెన్ థౌసండ్ పర్చేజ్ ఉంది కాబట్టి సో అంత వర్త్లో మీరు పర్చేజ్ చేసుకుంటే సరిపోతుంది. డైలీ అన్ని అన్ని డైలీ వేర్ శారీస్ తీసుకోవాలని ఏం లేదండి. మళ్ళీ అందులో టెన్ థౌసండ్లో కూడా అన్ని కలిపి టెన్ థౌసండ్ బిల్ అయితే సరిపోతుంది మనకి.
టెన్ అన్నీ కలిపి తీసుకోవచ్చు అండి. కాకపోతే మా దాంట్లో ఏముందంటే బార్కోడ్ సిస్టమ్. బార్కోడ్ సిస్టమ్ ఏంటంటే ఈ ఇప్పుడు ఇది ఉందండి చూడండి, బార్కోడ్ సిస్టమ్ అంటే స్కానింగ్ చేయొచ్చు. మీరు ఈ బార్కోడ్ నెంబర్కి ఈ శారీ కావాలంటే ఈ బార్కోడ్ నెంబర్ ఇస్తే ఈ శారీ మీకు వస్తుంది. మీరు ఒకవేళ పీడిఎఫ్లో చూసినా కూడా మాకు ఇది కావాలి, వీడియో కాల్లో చూపించండి అంటే అలా కూడా చూపిస్తామండి.
ఓకే,
అదే వస్తుంది, అదే మెటీరియల్ వస్తుంది, ఫేబ్రిక్ నేమ్ పేరు కూడా ఉంటుందండి బార్కోడ్.
కానీ ఈ సిక్స్ పీసెస్ తీసుకోవాలి కంప్లీట్, ఎయిట్ పీసెస్ ఇది తీసుకోవాల్సింది.
ఎయిట్ పీసెస్ ఇది, సిక్స్ ఎయిట్ అండ్ ఫోర్ ఎక్కువ.
ఓకే, సో ఇలా మనం పెట్టుబడికి పెట్టేటప్పుడు కూడా అందరికీ కలిపి పెట్టేస్తుంటాం కాబట్టి ఏం పర్లేదు, సిక్స్ కలర్స్ తీసుకున్నా ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ లాగా అట్లా పెట్టేసేయచ్చు, బాగానే ఉంటుంది. అండ్ ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి కాబట్టి మనకి తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ శారీస్ కూడా వస్తాయండి. సో ప్యాటర్న్స్ అయితే అన్నీ యూనిక్గా చాలా బాగున్నాయి.
ఇది టర్కీ అండి,
Okay, sixty one rupees saris అండి ఇవన్నీ కూడా.
ఇది టర్కీలో వస్తుందండి. టర్కీలో ఆరెంజ్ కలర్ అలాగే బ్లూ కలర్ బార్డర్ వచ్చేసింది. దీని పళ్ళు కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇలాంటి చీరలు చాలా ఉన్నాయండి, ఒకటని కాదు చాలా ఉన్నాయి. వెరైటీస్ కూడా మీకు ఇందులో టర్కీలలో లైట్ కలర్, డార్క్ కలర్, అలాగే ఇలా వెయిట్ లెస్లో చూడండి, వెయిట్ లెస్లో కూడా చాలా ఉన్నాయండి.
చిఫాన్లో
వెయిట్ లెస్లో ఇలా మోడల్ ప్రతి ఒక్క దాంట్లో ఉన్నాయండి శారీస్. అన్ని సిక్స్ మీటర్ కంటే ఎక్కువనే ఉందండి, తక్కువ లేదు.
ఓకే,
శారీస్ అనుకునేరు తక్కువ ప్రైస్ ఉంటే మీరు అనుకునేరు అంటే లెంత్ తక్కువ ఉంటే అలా.
లెంత్ తక్కువ ఉంటుందేమో అనుకుంటారు, బట్ అలా ఏం లేదు. ఇది కూడా బాగుందండి, ట్రెడిషనల్ డిజైన్ ఇది. ఇవి మెత్తగా భలే ఉన్నాయండి అసలు.
అవునండి, క్రీమ్ కలర్ చాలా, ఇది ఫీవర్ వెయిట్ లెస్ కదండి, అందుకే అలా ఉంది తక్కువ ప్రైస్లో.
అవును, రఫ్ అండ్ టఫ్ వాడేసేయచ్చు, వాషింగ్ మిషన్లో వాష్ చేయొచ్చు, ఎట్లా చేసినా ఇవి మనకు విసిగి వచ్చి పడేయాల్సిందే కానీ ఇవి పాడయ్యేవి కాదు అసలు.
అవునండి. అలాగే బ్రాసోలో, బ్రాసోలో చాలా డిజైన్స్ ఉన్నాయండి బ్రాసోలో.
అవును, బ్రాసో కొంచెం మనకి రిచ్ శారీస్ లాగా కనిపిస్తాయి బ్రాసో శారీస్, బట్ ప్రైజెస్ తక్కువగానే ఉంటాయి కానీ చూడడానికి మాత్రం బాగుంటాయి. ప్రైజెస్ వచ్చేసి ఇక్కడ మనకి sixty, hundred, one twenty, one fifty, two hundred అట్లా మన క్లాత్ క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది పెరుగుతూ వెళ్తూ ఉందండి.
ఇక్కడ కలర్కి కేసరియాకు కలర్కి అండ్ బట్టకి గ్యారంటీ అండి. మీరు అరవై ఒక్క రూపాయి తీసుకుపోయినా కూడా దానికి కూడా గ్యారంటీ ఉంటుంది ప్రతి ఒక్క దానికి.
సో ఇప్పుడు మనం చూసినవన్నీ కూడా నార్మల్ డైలీ వేర్ శారీస్ అండి, ఇంట్లో కట్టుకోవడానికి బేసిక్ మోడల్స్ అన్నమాట. సో దాంట్లోనే మాకు ఇంకా కొంచెం హై రేంజ్లో కావాలి, ఇంట్లో కట్టుకున్నా కూడా డిగ్నిఫైడ్గా ఉండాలి అనుకుంటే నెక్స్ట్ సెక్షన్లో ఈ శారీస్ అన్నీ కూడా ఉన్నాయి.
ఆఫీస్ వేరు.
ఇవి మనకి ఆఫీస్ వేర్కి, ఇంట్లో పర్పస్ అన్నిటికీ యూజ్ అవుతాయి.
అవునండి.
సో ఈ సెక్షన్ అన్నమాట అది. ఇక్కడ మనకి ఏ రేంజ్ నుంచి ఉంటాయండి ప్రైజెస్?
ఇక్కడ ఇక్కడ రేంజ్లో త్రీ హండ్రెడ్ నుంచి ఉంటాయండి, త్రీ హండ్రెడ్ నుంచి ఉంటాయండి.
త్రీ హండ్రెడ్ నుంచి ఉంటాయి. ఓకే,
అలాగే స్మూత్గా ఉంటాయండి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి ఇవి. అంటే చాలా క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుందండి. తక్కువ ప్రైస్లో చాలా, మీరు కొత్తగా షాప్ పెట్టుకున్నా కూడా ఈ తక్కువ ప్రైస్లో మీరు తీసుకొని ఎక్కువ ప్రైస్లో అమ్ముకోవచ్చు అండి. ఒకవేళ మీ సిటీ అయితే ఇంకా ఎక్కువ వెళ్తుంది.
ఇవి బాగుంది.
ఈ కలర్ చూడండి, బ్లాక్ మీద వచ్చేసి.
ఇవి చాలా మంది లాంగ్ గౌన్స్ స్టిచ్ చేయించుకోవడానికి యూజ్ చేస్తున్నారండి ఈ ఫ్యాబ్రిక్ని.
అలాగే అలా
ఇలా ఒక శారీ తీసుకొని మనం లాంగ్ గౌన్ అట్లా స్టిచ్ చేయించుకుంటే కూడా చాలా బాగుంటుంది.
అవునండి, చాలా బాగుంటుందండి దీని.
ఇవి ఎంత అండి అసలు ఫైవ్ హండ్రెడ్ బిలో లోపలనే ఈ ఈ శారీస్ వస్తాయి మనకి. స్టిచ్చింగ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా పెట్టుకుంటే మంచి లాంగ్ గౌన్ అయితే వచ్చేస్తుంది మనకి. డైలీ వేర్ కూడా బాగుంటాయి. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇవి ట్రెండింగ్లోకి వచ్చాయి కదా, ప్యూర్ జార్జెట్ అండి ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి.
అవునండి,
సో ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఇది లైట్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో ఇవన్నీ కొంచెం హై రేంజ్ శారీస్ అనమాట. ఇంతకుముందు మనం చూసింది నార్మల్ డైలీ వేర్. సో ఇవి కొంచెం ఇంకా బాగున్నాయి ఫ్యాబ్రిక్. మనం పెట్టే ప్రైస్ని బట్టే ఉంటుందండి ఏదైనా క్వాలిటీ. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే మనకి బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో పైన అంతా కూడా ప్రింట్తో హైలైట్ చేశారండి. దీనిపైన హార్ట్ సింబల్స్ ఇదంతా వచ్చేసి చాలా బాగుంది.
క్యాప్సూల్ ప్రింట్ అండి,
ఈ ప్రింట్ మనకి వాష్ చేస్తే పోదా అండి?
పోదండి.
Okay
machine wash చేయాలంటే బ్రష్ మాత్రం యూజ్ చేయొద్దండి.
okay okay normal machine wash చేసుకున్నా పర్వాలేదు.
చేసుకోవచ్చండి.
ఓకే, సో ఇలాంటి శారీస్ కూడా మన దగ్గర ఉన్నాయండి. నెక్స్ట్ ఇది కూడా మల్టీ కలర్లో డిజైన్ చేశారు, బాగుంది, డిఫరెంట్ ప్యాటర్న్. సో ఇక్కడ చూసినవన్నీ కూడా డైలీ వేర్ వాటిలోనే కొంచెం హై రేంజ్వి.
డైలీ వేర్
నెక్స్ట్ వచ్చేసి మనకి బార్డర్ లేస్ మోడల్ ఉంటాయి కదా, కొందరికి ఇంట్లో డైలీ వేర్ పర్పస్ అట్లా బార్డర్వి నచ్చుతూ ఉంటాయి కదా, సో అవి కూడా ఉన్నాయి.
మనకు. అవునండి,
ప్లస్ అవి పెట్టడానికి కూడా మనం పెట్టినప్పుడు కొంచెం హై రేంజ్ శారీస్ లాగా కనిపిస్తాయి. ఈ సెక్షన్ అంతా కూడా అదండి. సో మీకు ఇట్లా ఒక్కొక్క సెక్షన్ చూపించాలంటే కేసరియా టెక్స్టైల్లో బోలెడు అంత అయితే ఉంది. శాంపిల్కి ఒక్కటి రెండు అట్లా చూపిస్తున్నాం అంతే. సో ఇవన్నీ లేస్ మోడల్ శారీస్ అన్నమాట.
ఇది క్యాట్లాగ్ అండి.
ఇందులో క్యాట్లాగ్ దొరుకుతాయండి. క్యాట్లాగ్ అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్,
ఓకే, దానికి ఇమిటేషన్ కాపీ అసలు ఉండవు, ఇంకొకటే సింగిల్ డిజైన్ వస్తుంది.
కాపీ ఉండదు.
ఓకే,
ఒక అంటే ఇప్పుడు ఒకసారి ఒక డిజైన్ ఉందనుకోండి, ఇంకోసారి ఇంకో డిజైన్ ఉంటుందండి.
ఇంకో డిజైన్ ఉంటుంది.
ఇది క్యాట్లాగ్ పోస్టర్ కూడా చూపిస్తాను.
ఓకే,
క్యాట్లాగ్ పోస్టర్ చూస్తే మీకు ఏమంటే అర్థమవుతుంది.
అంటే మనం కట్టుకున్న శారీ ఇంకొకరు కట్టుకోవడానికి ఏమి ఉండదు అనమాట. ఇలా ఉందండి. ఇప్పుడు ఈ బాక్స్లో ఉన్న శారీస్ అన్నీ కూడా ఇవి ఎయిట్ శారీస్ మొత్తము ఎయిట్ డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి. మనకి థీమ్ ఒకటే, లేస్ ప్లస్ మధ్యలో పెద్ద పెద్ద ఫ్లవర్స్, బట్ డిజైన్ అంతా డిఫరెంట్గా తీసుకున్నారు. ఈ సెక్షన్ అంతా అదే అనమాట. సో ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాం మనము. సో ఇప్పుడు మనం చూసిన క్యాటలాగ్లో ఈ ఎయిట్ శారీస్ ఉన్నాయి కదా అండి, అందులో ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందనేది. ఇదిగోండి, శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇంట్లో మనం కట్టుకున్నా కూడా చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. అండ్ కింద మనకి ఇదిగోండి బార్డర్తో హైలైట్ చేశారు. సో ఇవి నార్మల్ డైలీ వేర్ శారీస్ కన్నా కొంచెం హై రేంజ్ అనమాట. పెడితే కూడా మనం ఎవరికైనా పెట్టుబడికి పెడితే కూడా చాలా బాగుంటాయి. వాటిలోనే ఇంకొక ప్యాటర్న్ చూద్దాము. ఇదిగోండి,
ఇలా మీకు క్యాట్లాగ్ వస్తుందండి. క్యాట్లాగ్ మీరు కస్టమర్ వచ్చినా కూడా క్యాట్లాగ్ చూపించవచ్చు, క్యాట్లాగ్ చూపించవచ్చు అండి. దీంట్లో కష్ట
శారీస్ అన్నీ ఓపెన్ చేసి చూపించకుండా క్యాటలాగ్ చూపిస్తే వాళ్ళకి ఒక ఐడియా వచ్చేస్తుంది కస్టమర్స్కి కూడా.
క్యాట్లాగ్ చూపించవచ్చు అండి. దీంట్లో ఈ శారీ కలర్ ఇక చూడండి, ఇది
లైట్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో శారీ అయితే ఉంది.
బేబీ
సో బాగుందండి.
శారీ ఏమండి.
క్యాట్లాగ్ ఓపెన్ చేయండి. నెక్స్ట్ ఈ శారీ కూడా అండి మనకి లైన్స్ ప్యాటర్న్తో హైలైట్ చేశారు. దీంట్లో మనకి మొత్తం ఎయిట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ప్రతి ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది, ప్రతి డిజైన్ డిఫరెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అనమాట. సో ఇలాంటి శారీస్ బోల్డ్ అని ఉన్నాయి ఇంకా కేసరియా టెక్స్టైల్లో. సో మీరు పర్సనల్గా స్టోర్ని విజిట్ చేస్తే కలెక్షన్ అంతా చూడొచ్చు, లేదంటే ఆన్లైన్లో మీకు కావాలి అంటే ఒకసారి మెసేజ్ చేయండి, కలెక్షన్ అంతా సెండ్ చేస్తారు. సో ఇదండి ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.